నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అన్నట్టు ఆంధ్ర మహిళామణులందరికీ పెద్ద శుభవార్త చెప్పిండు అలా ఏపీ సీఎం బాబు సారు. వచ్చే 15 ఆగస్టు కాంచి ఆర్టీసీ బస్సులల్లో ఉచిత ప్రయాణ పథకం అమలు చేయబోతుర్రట. ఇగేంది, ఎటుకెళ్ళి ఏటైనా ఖర్చు లేకుండా ఫ్రీగానే తిరగచ్చు. కానీ సీట్ల కోసం సిగపట్లు పట్టి మన ప్రెస్టేజ్ను మనమే తక్కువ చేసుకోవద్దు. జరా మన ఆడోళ్ళు కూడా ఓర్పు పెంచుకోవాలి, సరేనా? మొన్న రామప్ప గుడికాడ విదేశీ మిస్ వరల్డ్ సుందరీమణుల కాళ్ళు గడిగిచ్చి తెలంగాణ ఆడబిడ్డల ఇజ్జత్ తీసిర్రు అని 2-3 రోజులు కిసరబిసర నడిచింది కదా. కాళ్ళేడ గడిగిచ్చినాం, తాంబాలాలు చెంబులు వాళ్ళ చేతికిచ్చి ఎవరి కాళ్ళు వాళ్ళని కడుక్కోమన్నాం. గా ఇంత దానికే తెలంగాణ ఆత్మగౌరవం గంగల కలిసిందా అని అధికార పార్టీ వాళ్ళు గట్టిగానే కౌంటర్ ఇచ్చిర్రు. సరే, ముచ్చటొడిచింది కదా, మళ్ళెందుకు ఆ జోలి తీస్తున్నావు అనుకుంటున్నారేమో. అయితే సేమ్ గట్నే గా అల్బేనియా దేశ ప్రధానమంత్రి ఇటలీ దేశ ప్రధానమంత్రి ముంగట మోకాళ్ళ మీద కూసోని అల్బేనియా ఇజ్జత్ను తాకట్టు పెట్టినంత పని చేసిండట. చూడు ఎట్నో, మోకాళ్ళ మీద కూసోని నమస్తే పెట్టుకుంటా ఎల్కని చెప్తుండు చూడు. సారేవలో సాదాసీదా మనిషి కాదు, అల్బేనియా దేశానికి ప్రధానమంత్రి, పేరు ఎడీరమ. మోకాళ్ళ మీద కూసోని ఎలుకని చెప్పింది ఎవరికంటే ఇటలీ దేశ ప్రధానమంత్రి జార్జియా మెలోని మేడానికి. అల్బేనియా రాజధాని టిరానాల యూరప్ దేశాల రాజకీయ కమ్యూనిటీ సమావేశాలు జరిగితే ఆ సమావేశాలకు యూరప్ దేశాల లీడర్లంతా హాజరుపడ్డరు. అలాగే Italy prime minister Meloni madam కూడా ఉన్నదన్నట్టు. అయితే అందరికీ మామూలుగా ఎలుకని చెప్పిన అల్బేనియా ప్రధాని రమాసారు మీదికెళ్ళి వాన పడుతుంటే షెత్తిరి పట్టుకొని ఎదురు చూసుకుంటా ఇటలీ పీఎం మెలోనీ మేడం గారు కారు దిగొస్తుంటే మోకాళ్ళ మీద మోకిళ్ళ పడి స్పెషల్గా ఎలుకని చెప్పేటాలకు అల్బేనియా పరువు ఇటలీ కాళ్ళకాడ పెట్టిండని కొందరు ప్రతిపక్ష పోళ్ళు కారాలు మిరియాలను ఊడుతున్నారట. కానీ మెలోని అంటే తన ఇటాలియన్ సిస్టరు, ఎప్పుడు ఎలకని చెప్పినా గిట్నే చెప్తా అని బాజాప్తా చెప్తున్నాడు ఈ అల్బేనియా ప్రధాని. మొన్న జనవరిలో మెలోనీ మేడం పుట్టినరోజు నాడు కలిస్తే గిట్నే మోకాల మీద మోకరిల్లు ఒక స్కార్ఫ్ని గిఫ్ట్ ఇచ్చిండట. మరి ఇటలీ షెల్ల మీద మోకాళ్ళ మీద మోకరిల్లే అంత ప్రేమే ఉందో ప్రయోజనాలే ఉన్నాయో గాని ఈ తీర్ల ఎరైటీ గెలకని చెప్పుడే చిత్రం అనిపిస్తుందట. ఒక దేశ ప్రధానమంత్రి అయి ఉండి ఇంకో దేశ ప్రధాని ముంగట ఇట్లా మోకరిల్లుడేంది, దేశం పరువు ఆత్మగౌరవం ఏం కావాలి అని కమెంట్లు పెడుతున్నారట. మరి కొన్ని కావాలంటే కొన్ని చేయాలి గిట్లా. లౌక్యం ఎరుకున్నోళ్ళకే గిసోంటి రాజకీయాలు తెలుస్తాయి, అందరికి అర్థమైతాయి అని అనబట్టిర్రి ముచ్చటెరికైనోళ్ళు కొంతమంది.
పెళ్లిళ్ళల్లా కూర ముక్కల కాన్నో మర్యాదల కాన్నో పంచాదులై కొట్టుకునుడు కామన్గా నడిచేదే. అయితే ఊకే గసొంటి చిన్న చిన్న కారణాలతో కొట్టుకొని నెత్తులు వలగొట్టుకుంటే ఏం బాగుంటుంది? జస్ట్ ఫర్ ఏ చేంజ్ అనుకున్నట్టున్నారు గీ పెళ్ళోళ్ళు. నచ్చిన DJ పాటలు పెట్టలేదని పొట్టు పొట్టు పంతలు వలగొట్టుకున్నారు గిట్లా.
కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం జి రాగంపేటలో జరిగిన పెళ్లిలా DJ పాటల కాడ పుట్టిన పంచాయతీది. చినికి చినికి గాలివానైంది అన్నట్టు కంతలు పంతలు వలగొట్టుకునేదాకా పోయింది గిట్లా. జి రాగంపేటలో ఉండే పిల్లగానికి ఐపోలవరం మండలం వేమవరం పిల్లకు పెళ్ళైతే ఆ పెళ్లిలో DJ పాటల కాడ పంచాయతీ పుట్టింది. మాకు నచ్చిన పాటలు పెడతలేరు, ఎగురుదామంటే ఊకే ఈ పిల్లగానోళ్ళు పెట్టమన్న పాటలే పెడుతున్నారు, వాళ్ళ డామినేషనే నడుస్తుంది, ఇదేం తరీకా ఇదేం మర్యాద అని నల్లిబొక్కల కోసం పట్టుబట్టి పంచాయతీకి దిగే పెళ్లి చుట్టాలు లెక్కన పాటల కోసం పట్టుబట్టిరట. కానీ పిల్లోలు మీకే అంత ఉంటే పిల్లగానోళ్ళ మాకెంత ఉండాలి అని మూతి పనులు వలగొట్టుకునేటట్టు కొట్టుకున్నారట పందిట్లా. ఆడికి సరిపోలేదని బస్సు ఎక్కిపోతున్న పిల్లోల చుట్టాలను ఆగబట్టి హాకీ బ్యాట్లు కట్టెలతోటి బస్సు అద్దాలన్నీ పొట్టు పొట్టు వలగొట్టిర్రు. పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే వచ్చి దెబ్బలు తాకిన వాళ్ళను దవాఖానకు పంపి కొట్టిన వాళ్ళ మీద కేసు పెట్టిరట. మరి పెళ్ళంటే పంచాయతీ లేకుంటే పరిపూర్ణం కాదనే ఫీలింగ్లో ఉంటారో ఏం పాడో వచ్చిన వాళ్ళ దాంట్లో కొందరు. కానీ ఎట్లా గిచ్చుకయం పెడదామా, ఎట్లా తాకులాటలు పెట్టి తన్నులాట పెడదామా అని చూస్తారు కావచ్చు.
జిల్లా కలెక్టరు జిల్లా ఎస్పీలు అంటే కాలు కింద పెట్టకుండా కార్ల కాన్వాయిలలో తిరిగే లెవెల్ ఆఫీసర్లు. ఏడికి పోయినా ఎస్ఆర్ అనే కింద ఆఫీసర్లు ఉంటారు. ఫోను కొడితే ఎసోంటి పనులైనా టక్కున గిట్ల అయిపోతాయి. అయితే గంత పవరున్నా గీ జిల్లా కలెక్టరు ఎస్పీ సార్లు ఇద్దరిని ఒక్కసారి చూడుర్రి, ఎంత సింపుల్గా బండి మీద తిరుక్కుంటా ట్రాఫిక్ను కంట్రోల్ చేస్తున్నారో.
బండి మీద పోతున్న వీళ్ళిద్దరు ఎవరో తెలుసా? తెల్ల బూషోటేసుకొని వెనక కూర్చున్న సారేమో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ సారు. ఇక డ్రైవింగ్ చేసేటాయనేమో అదే జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే సారు. మరి జిల్లాకే పెద్ద ఆఫీసర్లు అంటున్నారు, గిట్లా ఇద్దరు కలిసి బండి మీద పోతున్నారేంది అని అంటే సరస్వతీ నదికి పుష్కరాలు నడుస్తున్నాయి కదా నాలుగొద్దుల సంధి, పుణ్యతానాలు చేసేందుకు ఓ శితం వస్తున్నారు జనాలు, రోజుకు 1,00,000 మందికి మీదనే వస్తున్నారట. ఇక నిన్నయాల సెలవులు దొరికేటాలకు అంతకు డబుల్ అయ్యారట వచ్చేటోళ్ళు. ఇక కాళేశ్వరం పోయే తొవ్వంట మాస్తు ట్రాఫిక్ పెరిగి కిలోమీటర్ల కమానం జామ్ అయ్యి ఎక్కడికక్కడ బండ్లు అయిపోయినాయి గిట్లా. అటు ఈదురుగాలు వచ్చి రాత్రిపూట టెంట్లు కటౌట్లన్నీ కూలిపోయి కరెంటు కూడా పోయిందట కాళేశ్వరం కాడ. ఇక ఈ ముచ్చట ఎరకవుడుతోనే తెల్లారంగానే కాన్వాయిలు గీన్వాయిలు అన్ని పక్కకు పెట్టి బండి మీద పోయి ట్రాఫిక్ క్లియర్ చేసిర్రు. ఇక అటుకెళ్ళటే పుష్కర ఘాట్ల కాడికి పోయి కూలిన టెంట్లను మళ్ళా మంచిగా జగబెట్టిచ్చిర్రు.
కరెంట్ ఏడ ఆగిందో చూసి మళ్ళా కనెక్షన్ కల్పించిర్రు. అధికారులందరినీ అలర్ట్ చేసి భక్తులకు ఎసుంటి తక్లీఫ్ రాకుండా చూడమని ఆర్డర్ చేసిర్రు. నేను జిల్లాకు కలెక్టర్ను, నేను జిల్లాకు ఎస్పీని అన్న ఫీలింగ్స్ ఏం కాని రాకుండా ఇక అక్కడంతా బండి మీదే తిరిగి చూసిరట. ఇక ఇద్దరు పెద్ద ఆఫీసర్లను చూసి గుర్తుపట్టిన వాళ్ళంతా అధికారులు అంటే కార్లు కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని తిరిగేటోళ్ళు కాదు, అక్కడే పడితే కాళ్ళు నడకనైనా తిరిగి పనులు చేపించేటోళ్ళే ఇగో గీల లెక్క అని మెచ్చుకున్నారట. కానీ నడమ కలెక్టర్లు ఎస్పీలు అయితే చాలా మారిరనే చెప్పాలి.
మనం ఏ ఊరికన్నా పోవాలంటే ఆటోలో పోవాలన్నా, ఆర్టీసీ బస్ ఎక్కి పోవాలన్నా, రైలు ఎక్కి పోవాలన్నా అదంతా మన ఇష్టం. టైము, టికెట్ల ఖర్చు, మనకు నచ్చిన ప్రయాణం, ఇవన్నీ చూసుకొని సెలెక్ట్ చేసుకుంటాం. ఎక్కడైనా ఎవరికైనా వాళ్ళ ఇష్టమే ఉంటుంది. కానీ యూపీ రాష్ట్రం ఝాన్సీ కాడ గట్లుండదు. ఆడికెళ్ళి ఏ సిటీకి పోవాలన్నా అక్కడి ప్రైవేట్ బస్సులోళ్ళు ఆటోలు చెప్పిందే ఎక్కాలి, అడిగినంత ఇయ్యాలి. అవో గట్లెట్లా అంటారా? కాలేజ్ చూసిరా పోరి ముచ్చటేందో.
Land mafia, sand mafia, mining mafia, మందు మాఫియా, దవాఖాన్ల మాఫియా, చదువుల మాఫియా, మన్ను మాఫియా, మశానం మాఫియా అని ఇట్లా రకరకాల మాఫియాలు ఉన్నట్టే యూపీ రాష్ట్రం ఝాన్సీ సిటీలో ప్రైవేట్ బస్సుల మాఫియా నడుస్తుంది. అంటే మన తన లేదా అని అంటారేమో, ఉండొచ్చు. కానీ మన కాడ మాఫియా వేరే, యూపీ ఝాన్సీలో నడిచే ప్రైవేట్ బస్సుల మాఫియా వేరే. ఎట్లా అంటే ఝాన్సీ పట్నంలో ఎవరన్నా ఎటన్నా పోదామని ప్రయాణికులు కనుక లగేజీ బ్యాగులు పట్టుకొని రోడ్లు ఎక్కుడే ఆలస్యం, ఏడికి పోతున్నారు అని ఆటో వాళ్ళు వచ్చి అడుగుతారు. నేను పలానా గోరఖ్పూర్కి పోవాలి, బస్టాండ్ కాడికి వస్తావా అని అడిగితే చలో బయటో అని కూసబెట్టుకొని చక్కగా ప్రైవేట్ బస్సు కాడికి తీసుకుపోతారట. ఇక తీసుకుపోయి ఇడిచిపెడతారేమో అనుకునేరు, టికెట్ కొట్టించి సీట్ల కూసబెట్టి మరీ పోతారట ఆడికెళ్ళి. ఇగో ఝాన్సీకెళ్ళి గోరఖ్పూర్కు ఆర్టీసీ బస్సు ఎక్కుదామని బస్టాండ్కి వస్తుంటే ఆటో వాళ్ళ వచ్చి చలో ఎక్కువ ఆటో ఎక్కువ అని దబాయించి ఎక్కించి పట్టుకొచ్చి బస్సులో కూసబెట్టిండట. గిట్లా అంతేనా అబయ్యా?
वहाँ से ज़बरदस्ती से बैठा के ला रहा है ऑटो वाला और इधर टिकट निकलवा रहा है ज़बरदस्ती से।
अच्छा।
वो जाने के लिए बोल रहा है इधर इधर से किधर भी जा नहीं सकते, इसमें जाना ही पड़ेगा।
अच्छा, क्यों ऐसा क्यों?
हाँ, हम जा रहे थे सरकारी बस स्टैंड के पास, वो ज़बरदस्ती से कह रहा है चलना है तो इसमें चलो।
हाँ।
ఆటో వాళ్ళ నన్ను జబర్దస్త్గా పట్టుకొచ్చి కూసబెట్టిండు, ఇక్కడి నుంచి ఎక్కడికైనా ఇండ్లనే పోవాలన్నట, నేను బస్టాండ్కి పోతున్నా, జబర్దస్తిగా తీసుకొచ్చి ఇంట్లో ఎక్కించి కూసబెట్టిండు, ఒక్కొక్కరికి 1000 రూపాయలట టికెటు అని ఇట్లా ఇష్టం లేకున్నా భయపడి బస్సులో కూర్చొని బాధపడుకుంటా మాట్లాడుతుండు అటు ఇటు చూసుకుంటా.
ज़बरदस्ती से कह रहा है चलना है तो इसमें चलो।
మరి ఇంత కథ అవుతుంటే అక్కడ ఆర్టీఓ అధికారులు ఏం మామూలు చేస్తున్నారు అని అంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ప్రైవేట్ బస్సుల మాఫియాలు ఇచ్చే లంచాలు మింగుకుంటా రోడ్ల మీద ఏం జరుగుతుందని తొంగి కూడా చూస్తలేరట. కానీ పండగ పూట డిమాండ్ను బట్టి 500 ఛార్జ్ ఉంటే 1000 రూపాయలు చేసి ఇష్టం ఉంటే ఎక్కొచ్చు లేకుంటే ఊకోవచ్చు అని మోకా దొరికినప్పుడు మందిని దోసుకునే ప్రైవేట్ బస్సుల మాఫియాలు ఉంటాయని తెలుసు. కానీ ఇష్టం లేకున్నా గిట్లా బలిమీటికి కూసబెట్టి తీసుకుపోయి రుబాబ్ చేసే మాఫియా కూడా ఉందంటే చిత్రమే ఉంది. ఇంతకంటే మన ప్రైవేట్ బస్సుల దోపిడే సో బెటర్ అనిపిస్తుందిలే.
ఆబ్కారీ శాఖ అధికారులు సిబ్బంది అంటేనే అవినీతికి కేరఫ్ అన్నట్టు చూస్తుంటారు చాలా మంది. కానీ అందరు అట్లుండరుల్లో, అందులో కూడా నీతి నిజాయితీలకు మారు పేరసొంటి అధికారులు కూడా ఉంటారు. ఇక చూడరాదుర్రి, తన పేరు చెప్పి పైసలు వసూలు చేస్తున్న ఒక అటెండర్ను ఎట్లా చెప్పు దెబ్బలు కొట్టి బుద్ధి చెప్పిందో గీ ఆబ్కారీ శాఖ సిఐ మేడం గారు.
దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా ఎట్లా తీసుకున్నావు?
కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా పోలీస్ అన్నంత పవర్ఫుల్ ఆఫీసరే ఉన్నట్టున్నది కదా ఈ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఆబ్కారీ శాఖ సిఐ హసీనాబాను మేడం కూడా. మేడం పేరు చెప్పి అక్రమ మద్యం దందా చేసేటోళ్ళ తానా లంచాలు పుచ్చుకుంటుండట. ఈ ముచ్చట మేడం చెవుల వడంగనే శివంగి లెక్క ఇరుసుకపడ్డది గిట్లా.
దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా ఎట్లా తీసుకున్నావు?
నా పేరు చెప్పి పైసలు వసూలు చేస్తావా అని పట్ట పట్ట చెప్పు దెబ్బలు కొట్టింది. అటెండర్ ఏమన్నా తక్కువనా, ఎవరు తాన తీసుకున్నానో పిలిపిర్రి, కొట్టద్దు అని మర్రబడుతుండు. నిజానికి అటెండరు సర్కారోళ్ళు నియమించిన అటెండర్ కాదట, ఏదో షాయి కాఫీలు అందించేందుకు వీళ్ళే పెట్టుకున్న అటెండర్ అట. అసోంటోడు కూడా ఎంత గర్ర చూపెడుతున్నాడో చూడు మేడం మీదికి. మొదాలు మామూలుగానే అడిగిందట, కానీ మర్రవడి మాట్లాడేటాళ్లకు మేడంకు బీపీ సర్రున లేచి కాలుకున్న చెప్పు తీసి మడత పెట్టి దంచి కొట్టింది. ఇక మరి ఎంత అటెండర్ అయినా నిజంగా మేడం పేరు చెప్పి పైసలు వసూలు చేసినా చెప్పుతోటి కొట్టుడు తప్పే కాబట్టి అసలు ఇంత కోపం వచ్చినందుకు కారణమేంది అని శాఖాపరమైన ఎంక్వైరీకి ఆర్డర్ వేసిండట అక్కడి ఆబ్కారీ డిప్యూటీ కమిషనర్ సారు. కానీ పేరొకరిది ఊరొకరిది అన్నట్టు మేడం పేరు చెప్పి అటెండర్ మోతవారు ఎప్పటి సంది ఇట్లా లంచాలు దండుకుంటుండో, అసలు ఇట్లా అలవాటు చేసిన వాళ్ళు ఎవలో గా ముచ్చట కూడా మంచిగా ఎంక్వైరీ చేయర్రి సార్లు. అసలు ఏపీలో అక్రమ మద్యం ఏరులై పారుతుందట. పట్టుబడ్డ అక్రమ మద్యాన్ని తాపకోసారి రోడ్ రోలర్లతో దొక్కిచ్చేందుకు కిరాయిలకే తాడిసి మోపడవుతున్నాయి అట ఖర్చులు అని అనుకోబట్టిండ్రి ముచ్చట తెలిసిన జనాలు.
దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా ఎట్లా తీసుకున్నావు?
తాళాలేసున్నా ఇండ్ల వాడు దోసుకుంటారు దొంగలు, గొల్లెం పెట్టి పని మీద పక్కింటికి పోయినా దోసుకపోయే దొంగలు ఉన్నారు. కానీ రెప్పకు తెలవకుండా కనుగుడ్డును మాయం చేసినట్టు ఇంట్లో మనుషులుండగానే పక్క రూమ్ బీరువాల దాచిపెట్టిన 75 తులాల బంగారం కొట్టేసిరట. ఇంకా పెద్ద షాక్ ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టిన పండ్లు, కిచెన్లో ఉన్న ఫుడ్ తినిపోయిరట వచ్చిన దొంగలు. చూడురి దొంగతనం ఏడ జరిగిందో.
ఇప్పటిదాకా శానా తీర్ల దొంగతనాలు చూసినాం కానీ గింత డేరింగ్ డాషింగ్ దొంగతనం ముచ్చట చూసుడైతే ఇదే ఫస్ట్ టైం. పట్నం చాదర్ఘట్ల ఉండే గీ బిజినెస్ మ్యాను ఫహీముద్దీన్ ఇంట్లో పడి బీరువాల దాచిన 70 తులాల బంగారం 2.5 లక్షల నగదు పైకం దోసుకపోయారట దొంగలు. ఇక దొంగతనాలు జరుగుడు కామనే, కానీ వీళ్ళ ఇంట్లో మనుషులు ఉండంగానే దోసుకున్నారట. ఓ రూమ్లో ఈ ఫహీముద్దీన్ పిల్లలు నిద్రపోతున్నారట. అయితే ఇంటి వెనక దర్వాజలకే లోపటి దూరి వీళ్ళు నిద్రపోయిన అర్రకు గొల్లెం పెట్టి బీరువాలున్న బంగారం పైసలు అన్నీ ఎత్తుకపోయిరట. మబ్బుల పాదొక నాలుగు గొట్టంగా పక్కకు ఫోన్ లేదని మేల్కొచ్చి చూసుకొని బయటికెళ్ళి గొల్లెం పెట్టుందని చూసిండట.
मैं जब उठा नींद में से 3:30-4 बजे के टाइम करीब उठ के मैं जब देखा, मोबाइल देखा तो मोबाइल नहीं है बाजू। तो फिर मैं दरवाज़ा खोला खोलने की कोशिश किया तो दरवाज़ा अंदर से लगा हुआ था। तो फिर मैं देख के बोला बेटी को आवाज़ दिया, बेटी को आवाज़ दिया तो बेटी बोली मेरे को नहीं मालूम। बोले तो फिर मैं जब खिड़की में से हाथ डाल के दरवाज़ा खोला, दरवाज़ा खोल के जाके देखा तो पूरा सामान बिखरा हुआ है।
గీ వెంటనే పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే వచ్చి చూసి ఇంత షార్పుగా దొంగతనం చేసిన ఆ దొంగోలు ఇవ్వలా అని ఎంక్వైరీ చేస్తందుకు పోలీస్ జాగిలాని పట్టుకొచ్చి వాసన చూపెట్టి ఎంక్వైరీ చేసి కేసు రాసుకొని పోయిర్రు. అయితే వీళ్ళ ఇంటెనక దర్వాజలకేలైనా కిచెన్ కిటికీలకేలైనా చక్కగా రైల్వే స్టేషన్లకు దిగొచ్చేటట్టే ఉన్నది. ఇక అటకేలే వచ్చి మళ్ళీ అటకేలే పోయినట్టురు అనుకుంటున్నారు. మరి ఇది ఎరుకున్నోళ్ళు చేసిన పనా, కొత్త దొంగల పనా అని కనిపెట్టే పనిలే పడ్డరు. మరి ఆ దొంగల జాడను ఈ స్నిఫర్ డాగు పసిగడుతుందో లేదో గాని ఎవరింట్లో ఎంత బంగారం ఉంది, ఏ మూలకు దాచిపెట్టిరన్న ముచ్చటైతే ఆ స్నిఫర్ డాగుల కంటే పర్ఫెక్ట్గా వాసన కనిపెడుతున్నారు దొంగోళ్ళు. అయితే 70 తులాల బంగారం అంటే చిన్న పైకమా? అటు ఇటు 70 లక్షల సొమ్ము. ఎన్నేళ్లు కష్టపడితే అంత సంపాదించాలి. పాపం బిడ్డ పెళ్లి కని కొనిపెట్టిరట. ఇక వచ్చిన దొంగలు ఫ్రిడ్జ్లో దాచిపెట్టిన పండ్లు తిని కిచెన్లో వండిపెట్టిన తిండి మెక్కి మరీ ఎత్తుకపోయిర్రంటే వచ్చినోళ్ళు తిండిపోతు దొంగలా, ఆకలి మీద వచ్చిన దొంగలాగాని ఇంత తీర్వాటంగా దొంగతనం చేసిరంటే ఏం గుండెలరా మీ దొంగలయి, గుండెలా బండలా ఆవాసలు అనుకున్నారట ఈ దొంగతనం ముచ్చటరికైనా చుట్టుపక్కల.
స్మగ్లర్లు అంటే సమాజంలో అసహ్యంతో కూడిన చిన్న చూపు చూస్తారు కానీ అసలు వాళ్ళ టాలెంట్ ఎట్లుంటుందో పరీక్ష బట్టి చూసిన వాళ్ళు అట్లా తక్కువ అంచనా కట్టరు. ఒక సైంటిస్టు, ఒక మైక్రో ఆర్టిస్టు, ఒక ఇంటెలిజెన్స్ ఆఫీసరు, ఇట్లా సమాజాన్ని ప్రభావితం చేయగలిగే ఒక 3-4 తీర్ల క్యారెక్టర్లను ఒక్క తాన కలిపితే అంత టాలెంట్ ఉంటుంది స్మగ్లర్ల తాన. ఏంది స్మగ్లింగ్ చేసేటోళ్ళని తిట్టేది పోయి వాళ్ళని మెచ్చుకునే ప్రోగ్రాం పెట్టుకుంది ఏంది అనుకుంటున్నారా? ఎందుకో ఈ వార్త చూస్తే పురాగా అర్థమవుతుంది.
పురుషులందు పుణ్య పురుషులే వేరయ్యా అన్నట్టు స్మగ్లర్లందు ఈ గంజాయి స్మగ్లరే వేరయ్యా అనాలి కావచ్చు. ఇగో గంజాయి పేస్టును ఎండ్లబెట్టి సప్లై చేస్తుండో చూడు. అమ్మరే బిడ్డ ఎంత తెలివో చూడు. మీదికి చూస్తే ఓపెన్ చేయని బిస్కెట్ ప్యాకెటు, ఇప్పి చూస్తే గంజాయి ప్యాకింగు. ఇక చూడు మైక్రో ఆర్టిస్టులు కనుక కళాఖండాలు చెక్కినట్టు బిస్కెట్ల నడమ ఎంత ఒడుపుతోని గుండ్రగా పొక్కలు పెట్టిండో. నడిమిట్లా గంజాయి పెట్టి జైల్లో ఉన్న ఖైదీలకు సప్లై చేద్దామని చూసిండట ఈ ఇస్మాయిల్ అనే సన్నాసి స్మగ్లర్ గాడు. ఇక చూడు ఏం తెలియని ఎడ్డి పిల్లగాని లెక్క భయపడుతున్నట్టు ఎత్తుండు మళ్ళా. తమిళనాడు సాలెం సెంట్రల్ జైలు జవాన్లకు పట్టుబడ్డడి ఫాల్తుగాడు. లోపటున్న ఖైదీలను మిలాఖత్ అయితందుకు వచ్చి గంజాయి సప్లై చేద్దామని చూసినట్టుండు. ఎట్లా అనుమానం కొట్టిందో కానీ దొరకబట్టేసిరు పోలీసు వాళ్ళు. మొత్తం 80 గ్రాములు ఉందట. ఎంత విలువ చేస్తుందో కానీ వీని వాటం చూస్తుంటే మునుపట్ల ఎన్ని మాటల సప్లై చేసిండో అనిపిస్తుందట పోలీసు వాళ్ళకు. కానీ ఎంత అప్డేటెడ్ ఐడియాలు ఉంటున్నాయి చూడు. ఒక పారి వాడి పట్టుబడితే మళ్ళా ఆ పాత ఐడియాని అసలే వాడతలేరు స్మగ్లింగ్ చేస్తందుకు. కొత్త ఐడియాతోనే ఎంటర్ అవుతున్నారు మళ్ళా.
కుక్కలు సల్లగుండా ఈ ఊర కుక్కలకైతే మనుషులకు శైన వట్టనిస్తలేవు నడుమా. పెద్దోళ్ళు పోరగాళ్ళని తేడా చూపించకుండా రోజు ఏన్నో తాన వాటి ప్రతాపం చూపెట్టుకుంటా పిక్కలు వీక్తున్నాయి. అవి కానస్తే కథం భయంతో పరుగులు పెడుతున్నారు మనుషులు. అయితే మనుషులే కాదు, ఆవులు బర్ల సొంటి పసురాలను కూడా ఆగం పట్టిస్తున్నాయి ఊర కుక్కలు. ఇగో కుక్కలు ఎంట పడితే తప్పించుకునేటందుకు ఎంత మీదికెక్కిందో చూడురుగి ఆవు సల్లగుండా. మామూలుగా బర్రెలు ఆవుల సొంటి పశువులు కిందనే బిల్డింగ్లు ఎక్కవు, పొరపాటున ఎక్కినా మళ్ళా కిందికి దిగరాక తన్లాడుతుంటాయి. కానీ మహారాష్ట్ర పూణే సిటీలో ఈ ఆవు ఏకంగా ఓ బిల్డింగ్ మూడో అంతస్తు ఎక్కింది. ఇక చూడుర్రి, ఆడికెళ్ళి దాన్ని కిందికి దించేదందుకు ఎంత దండ్లాడిండ్రో అక్కడ అధికారులు. బంగ్లాలెక్కుడు ఎక్కుతే మళ్ళా దిగుడు అలవాటు ఉండదు కదా ఆవులకు. అల్లింకా ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా మూడో అంతస్తు మీదకి ఎక్కింది ఇట్లా. మరి ఇట్లెట్లెక్కింది అని అంటే దానంతటా అది ఎక్కలే, గల్లీ కుక్కలు ఎంటబడి గెదుముతే ఆ భయంతో తప్పించుకునేటందుకు తెలియకుండానే ఎక్కింది. ఎక్కేటప్పుడు ఎట్లెక్కిందో కానీ మళ్ళా దిగరాక అంబా అంబా అని ఒర్రుడు పెట్టింది. ఇక ఆవు తండ్లాట చూసి దాన్ని పెంచుకున్నోళ్ళు అక్కడ మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే పెద్ద క్రేన్ తెప్పించి తాళ్ళు కట్టి కిందికి దించిర్రు ఇట్లా. మరి పసురాలకు ఇదేం చిత్రమైన గుణమో గాని ఎక్కేటప్పుడు మంచిగానే ఎక్కుతాయి బంగ్లాలు, కానీ మళ్ళా ఎక్కినంత వల్లనే కిందికి దిగేదందుకు తొక్కులాడతాయి. అసలే మూడో ఫ్లోరాయే, ఇక ఏడ దిగస్తా చెప్పుర్రి. గందుకే క్రేన్ తెప్పించి కిందికి దించితే అమ్మయ్య బతికినరా భగవంతా, మళ్ళా ఈ గలీజ్ కుక్కల గల్లీకి మళ్ళా రావద్దు అనుకుంటా పోయిందట. ఒక్కో పారి పెండ్లి పేరంటాలకు ముందుగా అనుకున్న దానికంటే ఎక్కువ మంది వస్తే భోజనాలు సరిపోక వచ్చిన సుట్టపోలు లొల్లి పెట్టుకొని నారాజైపోతుంటారు. వచ్చిన వాళ్ళకు తిండి దొరికినా దొరకకున్నా పిల్లకు పిల్లగానికి వాళ్ళ తల్లిదండ్రులకు దగ్గర సుట్టపోళ్ళ కోసం ముందే వండిన వంటకాలు తీసి పక్కకు పెడతారు. లాస్ట్కు వాళ్ళంతా స్పెషల్గా టేబుల్ వేసుకొని కూర్చొని మంచిగా తింటారు. ఏనైనా గిట్టే నడుస్తుంది. అయితే యూపీ వారణాసి కాడ జరిగిన పెళ్లిలో మాత్రం అసలోళ్ళకే తిండి దొరకలే. చూడుర్రి, ఫుడ్ కోసం ప్లేట్లు పట్టుకొని ఎట్లా పోరాడుతున్నారో.
ఇదొక పెండ్లి పేరంటం. వీళ్ళంతా పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాళ్లకు చాలా దగ్గరోలు. ఇంట్లో పెళ్లి పిల్లగాళ్ళు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉన్నారంటే నమ్ముతారా? కానీ నమ్మినా నమ్మకున్నా ఇది అదే. యూపీ రాష్ట్రం వారణాసిలా 64 జంటలకు చీఫ్ మినిస్టర్ మాస్ మ్యారేజ్, అదే సామూహిక వివాహాల పేరంటం పెడితే భోజనాల కాడ ఈ కథ అయింది. పిల్లోళ్ళు పిల్లగానోళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకే తిందామంటే తిండి దొరకలేదట. ఇగో పేపర్ ప్లేట్ల కోసం పిల్లగాన్ని ఎట్లా బతులాడుతురో చూడు.
ప్లేట్లు దొరికినా ఏం ఫాయిదా, అన్ని ఖాళీ గిన్నెలే ఉన్నాయాడ. అన్నం కూరలన్నీ ఊడ్చి పారేసిర్రు. ఇంత బఠానీల కూర పూరీలు మిగిలితే ఏదో ఒకటి ఆకలి మంట చల్లారితే చాలని ఆటి కోసం కూడా ఇక వడ్డరు గిట్లా. ఇగో ఈయన ఓ పెళ్లి పిల్లగాని తండ్రట, తిండి కోసం తనలాడుతుండు పాపం. ఆయనకే కాదు పిల్లకు పిల్లగాని కూడా తిండే లేదట. 64 జంటల లగ్గం అయితే అందులో 100 మంది పిల్ల పిల్లగాళ్ళకే తిండే దొరకలేదట పాపం. పెళ్లికొచ్చిన సుట్టపోలకు తిండి దొరకకపోవుడు కామనే, కానీ అసలులకే తిండి దొరకకపోవడే గమ్మతంటే. ఎవరికి దొరికినా దొరకకున్నా పిల్ల పిల్లగాళ్ళకు ప్రత్యేకంగా తీసి పక్కకు పెట్టి కోసరి కోసరి తినబెడతారు. కానీ ఇక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళకే కడుపులు మాడినాయి. అయితే ఇంతమంది జంటల పెళ్లిళ్ళు అవుతున్నాయని తెలిసి ఎంతమంది వచ్చినా తక్కువ పడకుండా వండిచ్చేది పోయి కావాలని తక్కువ తక్కువ వండిచ్చి పైసలు మింగి జేబులు వేసుకున్నారని తిట్టుకుంటా పోయిరట ఆకలితోటి పోయిన వాళ్ళంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.